పొలం గట్టు పైన ఉన్న చెట్లలోంచి రెండు గింజలు కిందపడి దొర్లుకుంటూ పొలంలోకి వచ్చాయి. భూమి పొరల్లో దాక్కున్నాయి. మరికొన్ని రోజులకు చినుకులు పడటంతో గింజల్లో కదలిక వచ్చింది. అప్పుడు ఒకదానితో ఒకటి మాట్లాడుతూ మనం ఇంకా ఈ భూమిలో దాక్కోవడంలో అర్థం లేదు. మొలకెత్తి మొక్కలుగా, వృక్షాలుగా మారి మన బాధ్యతలను నిర్వ నిర్వర్తించాలి అని చెప్పింది మొదటి గింజ. నీకెందుకు అంత తొందర? మొలకెత్తినప్పటి నుంచి మనకు అన్ని కష్టాలే కదా! చిగుర్లు వేసినప్పటి నుంచి కష్టాల పరంపర మొదలవుతుంది అని వాపోయింది రెండో గింజ. ఇంకా చిగుర్లెత్తగానే పశువులు తినేస్తాయని భయం. పెద్దయ్యేదాకా అదే బాధ. పండ్లు కాస్తే పర్వాలేదు కానీ లేకపోతే నరికి పారేస్తారు. ఆ గుండెకోతను నేను భరించలేనంటూ చెప్పుకుపోయింది. కాబట్టి ఈ బాధలన్నీ తప్పించుకోవాలంటే మనం భూమిలోనే ఉండిపోతే మంచిది. లేకపోతే కష్టాలు తప్పవని చెప్పింది రెండో గింజ. అయితే వీటన్నిటినీ ఓపిగ్గా విన్న మొదటి గింజ విత్తనాలుగా మొలకెత్తడం మన బాధ్యత. మన దగ్గరికి వచ్చి సేద తీరే వారికి చల్లని నీడను, పండ్లను ఇవ్వడంలోనూ మన జీవితానికి అర్థం దాగి ఉందని చెప్పింది. ఇతరులకు సహాయం పడటం ద్వారా వచ్చే కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. ఇతరులకు అన్ని విధాలా సహాయపడే అవకాశం ఎంతమందికి వస్తుంది? ఆ తృప్తి, ఆనందం అనుభవిస్తే గానీ తెలియదు. నీ సంగతి సరే గానీ నేను మాత్రం మొలకెత్తి తీరుతాను అని తేల్చి చెప్పింది మొదటి గింజ. ఎంత చెప్పినా వినకుండా కోరి కోరి కష్టాల్లో పడతానంటే నేను మాత్రం ఏం చేయగలను? నీ కర్మ అంటూ భూమిలోనే ఉండిపోయింది రెండో గింజ. అలా కొన్ని రోజులు గడిచాయి. మొదటి గింజ మొలకెత్తి ఒక మోస్తరుగా తయారయింది. నునులేత చిగుళ్లతో ఆకర్షణీయంగా తయారైంది. దాన్ని చూసి ముచ్చటపడ్డ రైతు ముళ్ళకంచె వేసి దానికి రక్షణ కల్పించాడు. రెండో గింజ మాత్రం భూమి లోపల వెచ్చగా దాక్కుంది. అలా గడుస్తుండగా ఒకరోజు గింజ దాక్కున్న చోటికే ఓ కోడిపుంజుల గుంపు భూమి పొరను కాళ్లతో తవ్వుకుంటూ వచ్చాయి. అలా తవ్వుతుండగా బయటపడ్డ రెండో గింజను చూసిన కోడిపుంజు గబుక్కున మింగేసింది. ఇంకేముంది, అయ్యో తన స్నేహితుడు చెప్పినట్టు చేసి ఉంటే నాకు ఈ గతి పట్టేది కాదు కదా! ఎవరికి కేటాయించిన పనిని వారే చేయకపోతే నాలాంటి గతే పడుతుందని ఏడుస్తూ కోడిపుంజుకు ఆహారం అయిపోయింది రెండో గింజ. కాబట్టి ఎవరు చేయాల్సిన పనిని వారే చేయాలని, అలా చేయని పక్షంలో ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ గింజల ద్వారా మనకు తెలుస్తుంది.